హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ పెట్టుకున్నానండి నేను. ఆయిల్ యాడ్ చేసుకున్నాను 4 స్పూన్స్. ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, మిరియాలు, స్టారు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకున్నానండి. అన్నిటినీ కూడా ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి, 2 పొడుగ్గా కట్ చేసుకున్నవి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి, పొడుగ్గా కట్ చేసుకున్నది. ఒక పెద్ద సైజు క్యారెట్ రౌండ్స్గా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఒక పొటాటోని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక బీట్రూట్ యాడ్ చేసుకున్నానండి. బీట్రూట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా అయితే. ఒకసారి అంతా కూడా వెజిటేబుల్స్ బాగా కలుపుకొని వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 50 గ్రామ్స్ దాకా బఠానీ యాడ్ చేసుకున్నానండి, పచ్చి బఠానీని. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గించుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటో యాడ్ చేసుకున్నానండి. టమాటాని కూడా ఒక 1 మినిట్ పాటు మగ్గించుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్స్ అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. నేను కొంచెం మీడియం స్పైస్తో చేసుకుంటున్నాను ఈరోజు. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. ఒక 1 స్పూను గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. నేను స్పైస్ లేకుండా మీడియం స్పైస్తో చేసుకుంటున్నానండి. ఓన్లీ మసాలా ఘాటుతో, కారం ఏమి యాడ్ చేసుకోలేదండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గించుకున్నాక నెక్స్ట్ ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి నేను అంతా కూడా. నేను ఈరోజు 2 కప్స్ రైస్తో బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. నానబెట్టుకున్న రైస్ని తాలింపులో యాడ్ చేసుకుంటున్నానండి. ఎసురుతో పాటు యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి రైస్ అంతా యాడ్ చేసుకున్నాక మనం ఒకసారి తాలింపు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసుకున్నామండి. ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. నానబెట్టుకున్న రైస్ కదండి, 3 విజిల్స్ సరిపోతాయండి. ఒకవేళ అప్పటికప్పుడు రైస్ వేసుకుంటే 4 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఒకసారి కుక్కర్ పెట్టేసుకొని చెక్ చేసుకుంటున్నానండి రైస్. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. ప్రెషర్ అంతా పోయి రూమ్ టెంపరేచర్కి వచ్చినాక మనం రైస్ని కలుపుకోవడం వల్ల రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతుందండి బాగా. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, రైస్ అంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి నేను రైస్ని. ఎటువంటి కర్రీ అవసరం లేదండి. ఆనియన్ రైతాతో పిల్లలు ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ స్పెషల్గా చేస్తానండి నేను. వెజిటేబుల్ పులావ్ రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.